ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే దేవుని నామాన్ని ఎంత మందిలో ఉన్నా మనం స్తుతించాలి. ఈ గ్రంథాన్ని పట్టుకుంటే మనుషులు ఒకవేళ ఎవరైనా నిన్ను హేళన పరుస్తారని నువ్వు అనుకుంటున్నావేమో, హేళన పరిచిన మనుషులే ఒక రోజున నీ దగ్గరకు వచ్చి ఆ గ్రంథంలో ఉన్న మాటలు నాకు కావాలని నిన్ను అడుగుతారు. ఎందుకో తెలుసా? ఆ గ్రంథాన్ని పట్టుకుని ఎవరేమనుకున్నా తిరుగుతున్నావు కాబట్టి. అందుకోసం పరిశుద్ధ గ్రంథం తీసుకెళ్ళడానికి నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఈ గ్రంథము సర్వశక్తుడైన దేవుని నోట నుంచి వచ్చిన మాట ఈ గ్రంథములో ఉంది. ఈ మాట చదివితే చనిపోయిన వాడు సజీవుడు అవుతాడు, నిర్జీవమైన చోట జీవము కలుగుతుంది. ఈ మాట ఎండిన ప్రదేశాన్ని మంచి నీటి ఊటగా మార్చగలిగిన దేవుని మాట. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈ గ్రంథాన్ని చదవడానికి, ఈ గ్రంథం గురించి మరి మాట్లాడడానికి, దేవుని నామాన్ని స్తుతించడానికి ఎంతమంది ఉన్నా నువ్వు భయపడద్దు.